పేరు చెప్పండి.
కె ధనంజయలు, దేశంగుడి.
అంటే ఇప్పుడు జగనన్న పాలన 5 సంవత్సరాలు మీకు ఏమనిపిస్తుంది?
బాగానే చేస్తున్నాడండి.
ఏం చేస్తున్నారు?
అమ్మఒడి వేస్తున్నాడు, పెన్షన్ ఇస్తున్నాడు, అన్ని 18,000 వేస్తున్నాడు, అన్ని బాగానే చేస్తాడు.
సంక్షేమ పథకాలు బాగానే ఉన్నాయండి?
బాగానే ఉన్నాయి సార్.
మీకు ఏమైనా అందుతున్నాయి దీనివల్ల? ఏమైనా మీరు లబ్ధి పొందారా?
బాగానే ఉంది. మాకు అమ్మఒడి అంతుంది, ల్యాండ్ షాప్ మాకు ఇది వేస్తున్నాడు, 10,000 వేస్తున్నాడు సంవత్సరం. బాగానే ఉంది సార్.
మీకు ఇల్లు పట్టాలు ఏమైనా వచ్చినాయా?
వచ్చినాయి సార్.
ఇల్లు పట్టాలు
ఇందిరమ్మ పట్టాలు వచ్చినాయి, జాగా ఇచ్చినాడు, బాగానే ఉంది సార్.
ఇప్పుడు మీ నియోజకవర్గం ఎమ్మెల్యే పనితీరు పైన ఎలా ఉంది? ఎమ్మెల్యే బాగానే చేస్తుందా?
బాగానే చేస్తుంది సార్, బాగానే ఉంది సార్.
అంటే రెస్పాన్స్ బాగానే ఉందా? అంటే ఇప్పుడు వాలంటీర్ పరిస్థితి అంటే వాలంటీర్ ఎలా చేస్తున్నారు?
వాలంటీర్ గారు ఇంటింటికి వచ్చి అన్ని చేస్తున్నారు సార్.
మీకు పెన్షన్లు ఏమైనా వస్తున్నాయా మీ ఇంటికి?
మాకేం రాలేదు సార్, మేము ఇంకా వయసు అవ్వలేదు కదా, బాగానే వస్తుంది.
పిల్లలకి అమ్మడానికి పడుతున్నాయా?
అమ్మఒడి 15,000 పడుతుంది సార్ సంవత్సరం సంవత్సరం.
అంటే ఇప్పుడు chandrababu పవన్ కళ్యాణ్ వాళ్ళు కలిసి వస్తున్నారు కదా, వాళ్ళ పైన మీ అభిప్రాయం ఏంటి?
అదేం సార్, జగన్ అన్న అయితే అన్ని చేస్తాడు, ఆయనకి వేస్తాం మా ఓటు.
అంటే ఇప్పుడు వాళ్ళు కలిసి వచ్చి మేము ఈ సంక్షేమ పథకాలు బాగానే చేస్తాము, డెవలప్మెంట్ చేస్తాము అంటున్నారు కదా,
ఇప్పుడు ఏం చేస్తున్నాడు కదా, దీనికి వేస్తామని మా కోరిక.
మళ్ళీ ఈయనకే వేస్తామంటారు, మళ్ళీ ఈయనే కావాలంటారు.
అవును అవును సార్,
అంటే ఇప్పుడు ఫైనల్ గా ఏం చెప్తారు ఈ రాష్ట్ర ప్రజలకు కానీ? మళ్ళీ మళ్ళీ డెవలప్మెంట్ కావాలంటే ఎవరు మళ్ళీ ప్రభుత్వం కొత్త ఫామ్ చేయాలనుకున్నారు?
ఈయన జగన్ అన్న.
జగన్ రావాలా? ఎన్ని సీట్లతో రావచ్చు అంటావు?
అది తెలుసు సార్, నేను చదవలేదు. జగన్ అన్నకు మాత్రం కంపల్సరీ కొట్టేస్తాం.
మళ్ళీ జగన్ ఓకే.
అవును సార్.
ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయి కదా బాబాయ్.
అవును,
ఇప్పుడు గడిచిన 5 సంవత్సరాల్లోనే chandrababu పాలన చూసారు, జగన్ రెడ్డి పాలన చూసారు కదా. సో ఈ ప్రభుత్వంలో మీకు ఏమైనా అభివృద్ధి చెందిందో, ఏమైనా డెవలప్మెంట్?
ఎవరు బాగా చేస్తారో వాళ్ళకి
అంటే ఇప్పుడు 5 సంవత్సరాల్లో మీకు డెవలప్మెంట్ చూసుంటారు కదా,
డెవలప్మెంట్ చేసింది జగన్ బాగా చేశాడు.
ఏం చేశాడు డెవలప్మెంట్?
మాట తప్పలా, చెప్పిన మాట నెరవేర్చినాడు. కొంతమంది రాజకీయానికి వస్తారు, వాళ్ళ సౌకర్యాన్ని గురించే మా చెప్పి మెప్పించి పులికేసి వేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు.
అంటే డెవలప్మెంట్ అంటే ఏం చేశారు?
డెవలప్మెంట్ బీదలకు బాగా చేశాడు.
అంటే రైతుల రైతు భరోసా కానీ, లేకపోతే అమ్మ ఒళ్ళు కానీ, సంక్షేమ పథకాలు.
రైతు అమ్మోడు కానీ అది వేసినాడు. ఇప్పుడు లాస్ట్లో ఇప్పుడు వేయకుండా ఉన్నాడు, అది మాకు కొంచెం కష్టంగా ఉన్నది.
ఇప్పుడు లాస్ట్ టర్మ్ వేయట్లేదా?
వేయలా, వేసినా వేసినా అంటారు కానీ దానివల్ల మాకు మనిషి విరక్తి పుడుతున్నది.
అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలే కాదు, ఉద్యోగాలు కూడా కావాలని అన్నారు కదా, మరి దానిపైన మీరు మరి ఏమంటారు మీరు?
అవునవును, ఉద్యోగాలు కూడా ఇచ్చాడు, ఇంకా ఇస్తా అని చెప్పినాడు. బాగానే చేస్తున్నాడు, మాట తప్పలా. మాట చెప్పేసి మాట తప్పినాడు ఆయన chandrababu నాయుడు. మాట చెప్పేసి రైతు రుణమాఫీ తోస్తా అని చెప్పేసి రెండు మాటలు చేశాడు, అంతే ఎగ్గడేశాడు. ఎట్ట నమ్మేసేది? ఎవరికి వేసేది?
వాలంటీర్ ఎలా పనిచేస్తున్నారు బాబు?
వాలంటీర్ బాగా చేస్తున్నారు, సీట్లు ఆడుకుంటా అది కూర్చొని ఉన్నారు.
ఈ సచివాలయము,
సచివాలయం జరుగుతూ ఉన్నది, ఊరికేదో ఉండారు వాళ్ళు. ఏదో ఆయన కొంచెం తిప్పే వల్ల కొంచెం అటు వస్తారు.
ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయం కానీ మీకు ఏమైనా యూజ్ అయ్యిందంటారా? అంటే ఇంటి వద్దకు అన్ని వచ్చినట్టు అంటారా?
వస్తారు, ఇంటి వద్దనే వచ్చి పింఛన్ గింఛన్ ఇచ్చేస్తారు, అన్ని మాకు తెలియపరుస్తారు. అంతకు ముందుగా ఏమి లెక్క చేసేదిలే. జగన్ వచ్చినాక మనకు బాగా చేస్తున్నాడు, బాగానే ఉండదు.
అంత బాగానే ఉందంట. మళ్ళీ ఏ ప్రభుత్వం కావాలంటారు? మళ్ళీ మారాలా లేకపోతే ఇదే కంటిన్యూ అవ్వాలి?
మా కంటిన్యూ అవ్వాలి.
ఇదే కంటిన్యూ అవ్వాలి.
ఇది అబద్ధాలు, వాళ్ళు అబద్ధాలు చెప్పేసి మా దగ్గర మెప్పించుకొని వేసుకొని పుడిస్తే అంతే, కాళ్ళు లేపేస్తారు. తినేసే పని. వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు చూసుకుంటారు కానీ మమ్మల్ని ఏం చూస్తారు?
మరి బాగా చేస్తామన్నారు కదా చంద్రబాబు నాయుడు.
ఏం చేస్తాడు? ఏం చేయలే. చెప్పినాడు, మాట చెప్పినాడు కానీ రుణమాఫీ చేయలే, ఏది చేయలే. ఆయన జగన్ ప్రభుత్వమే కావాలా మాకు.
మళ్ళీ ఏ ప్రభుత్వం కావాలనుకుంటున్నావు? ఎన్ని సీట్లు తను కావాలి?
మొత్తమే వస్తే బాగుంటాయి అనేసి మాకు. ఆయనకి సీట్లు చంద్రబాబు నాయుడుకి రావాల్సిన పని లేదు, ఈయనకి వస్తే చాలు మొత్తం.
ఓకే ఓకే, పేరు చెప్తుండు.
చరణ్ అన్న.
ఏ స్కూల్ చదువుతున్నావు?
నేను ఎంపీపీ మెయిన్ స్కూల్.
చెప్పు, అప్పుడు స్కూల్ బాగున్నాయి, ఇప్పుడు స్కూల్ బాగున్నాయా?
ఇప్పుడు స్కూల్లో బాగున్నాయన్న.
ఏమేమి బాగున్నాయి?
ఇప్పుడు బెంచెస్ ఉంది, మళ్ళా చిల్డ్రన్స్ కి బాగా పెయింటింగ్ చేశారు, మళ్ళా నాడు నేడు అనేది గేమ్స్ ఆడిపిస్తున్నారు, మళ్ళా ఐబీ ప్యానల్స్ పెట్టారు. ఇప్పుడు టీచింగ్ బాగుంది, ఇంగ్లీష్ మీడియము అని బాగుంది అన్న.
అంటే అప్పుడు టీచింగ్ కన్నా ఇప్పుడు టీచింగ్ బాగుందా మీకు?
ఇప్పుడు టీచింగ్ బాగుంది అన్న.
అంటే ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ కూడా టైం పెట్టేస్తున్నారు, బాగుంది.
టీచర్ టైంకి వస్తున్నారా?
టైంకి వస్తున్నారు అన్న.
మీరు బాగా చదువుకున్నారా మీరు?
బాగా చదువుకుంటాను.
మీకేమైనా బుక్స్ ఇస్తున్నారా స్కూల్లో?
ఇస్తున్నారు అన్న.
ఇంకేం బాగుంది స్కూల్లో?
స్కూల్లో అందరూ బుక్స్ ఇస్తున్నారు, ఒక ప్రతి క్లాస్కి టీవీ కూడా పెట్టారు.
అంత బాగానే ఉందా? మంచి చదువుకున్నారా మరి?
బాగా చదువుకుంటాను.
Please subscribe Dot News.